అందరికీ నమస్తే అండి. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా సిద్ధం అనే పేరుతో ఫ్లెక్సీలు ఉన్నాయి, ఎక్కడికక్కడ ఫ్లెక్సీలు ఉన్నాయి, అలాగే బహిరంగ సభలు జరుగుతున్నాయి. సో ఈ ఫ్లెక్సీలు బహిరంగ సభలు ఇక సొంత జిల్లా సొంత నియోజకవర్గాల్లో కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు వరకు రాజకీయ శత్రువులు అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, రఘురామకృష్ణరాజు గారు ఇలాగే ఉండేది ఆ వరుస. మహా అయితే పురంధేశ్వరి గారు అప్పుడప్పుడు. కానీ ఇప్పుడు షర్మిల గారు, వైఎస్ సౌభాగ్యమ్మ గారు, సునీత గారు వచ్చారు. ఈ ఎఫెక్టు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని విభేదించడము, విమర్శించడము, వ్యతిరేకించడము చాలా కామన్, సహజసిద్ధంగా జరిగేదే, అది అందరూ ఊహించేదే. కానీ షర్మిల గారు, సునీత గారు, సౌభాగ్యమ్మ గారు రోడ్డెక్కితే, కడప జిల్లాలో పులివెందులలో రోడ్డెక్కితే ఖచ్చితంగా వైసీపీకి డ్యామేజ్ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి నిజరూపం అంటే ఆయన కుటుంబాన్ని కుటుంబాన్ని ఏ విధంగా చేశారు, కుటుంబంలో చీలికలు ఎందుకు వచ్చాయి, ఎవరి వలన వచ్చాయి, ఎవరు తప్పు చేశారు, ఇదంతా కూడా బయటకు వచ్చేస్తాయి, జనం మాట్లాడుకునే పరిస్థితి వచ్చేస్తాయి. పర్టికులర్గా కడప జిల్లాలో పులివెందుల, జమ్మలమడుగు ఆ చుట్టుపక్కల ఏరియాల్లో. సో మేబీ నెక్స్ట్ వీక్ నుంచి లేదా ఎన్నికలకు ఒక నెల రోజుల ముందు నుంచి అయినా సరే వివేకానంద రెడ్డి గారి ఫ్యామిలీ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ప్రచారం చేయడానికి నిర్ణయం తీసుకున్నారంట. వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో అధికారికంగా చేరుతారా లేదా అనే విషయం తర్వాత, లేదా సునీత గారో సౌభాగ్యమ్మ గారో కడప ఎంపీలుగా పోటీ చేస్తారా లేదా అనే విషయం తర్వాత, వాళ్ళు అది ఇంకా డిసైడ్ అవరా అవ్వలేదు. కానీ వైసీపీకి వ్యతిరేకంగా, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాత్రం ప్రచారం చేయాలి, పని చేయాలి. అక్కడ అవినాష్ రెడ్డి గారు పోటీ చేస్తే అవినాష్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పని చేయాలి అని మాత్రం ఆ ఫ్యామిలీ డిసైడ్ అయింది. ఎందుకు అంత కోపం? సాధారణంగా వివేకానంద రెడ్డి గారి మరణం, ఆ హత్య, ఆ తర్వాత ఆ కేసు విచారణ తీరు, సొంత కుటుంబ సభ్యుల మీద ఆరోపణలు రావడం, ప్రభుత్వ పెద్దలు వాళ్ళని కాపాడుకుంటూ రావడం, ఇవన్నీ కూడా సౌభాగ్య గారు అలాగే అంటే వివేకానంద రెడ్డి గారి భార్య, కుమార్తె, వాళ్ళకంటే వివేకానంద రెడ్డి గారు ఎవరికి ముఖ్యం కాదు. వివేకానంద రెడ్డి గారికి అత్యంత వాళ్ళ కుటుంబ సభ్యులు వీళ్ళిద్దరు, వీళ్ళ తర్వాతే జగన్మోహన్ రెడ్డి గారైనా ఇంకెవరైనా. సో వీళ్ళకి తెలుస్తుంది అక్కడ నిజాలు ఏంటి అనేది, అసలు ఆ హత్య ఎందుకు జరిగి ఉంటుంది అనేది వీళ్ళకి తెలుస్తుంది. ఆస్తి కోసం జరిగిందా, సెకండ్ మ్యారేజ్ వలన జరిగిందా, రాజకీయంగా జరిగిందా, ఎంపీ సీట్ కోసం జరిగిందా, ఎలా జరిగిందా అనేది వీళ్ళిద్దరికీ తెలుస్తుంది.
అయితే ఓపిక పట్టారు ఇన్నాళ్ళు. కానీ తన అన్న న్యాయం చేయడు అని అర్థమైన తర్వాత, నిజానిజాలు బయటకు రావు అని అర్థమైన తర్వాత, సిబిఐ విచారణ కూడా మధ్య ఆగిపోయింది, ఇంకా అసలు నిందితులను పట్టుకోరు అని అర్థమైన తర్వాత నేరుగా ఇంకా ప్రజల్లోకి వెళ్ళి పోరాడడానికి నిర్ణయం తీసుకున్నారు. సో అందుకే సౌభాగ్యమ్మ గారు మేబీ కడప ఎంపీగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ నుంచి, లేదా ఇండిపెండెంట్గా విత్ టీడీపీ సపోర్ట్. లేని పక్షంలో ఒకవేళ పోటీ చేసినా చేయకపోయినా ఆ కడప జిల్లాలో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా జనంలోకి వెళ్ళడానికి, పులివెందుల నియోజకవర్గంలో ఇంటింటికి వెళ్ళడానికి, ప్రతి ఇంటికి కూడా వెళ్ళి తన కుటుంబానికి జరిగిన అన్యాయం గురించి చెప్పడానికి, ఈ కేసు విషయంలో ప్రభుత్వ వైఖరి, పెద్దల వైఖరిని చెప్పడానికి, సో జనంలో తేల్చుకోవడానికి అంటారు చూడండి, మొత్తం అన్ని దారులు వాడతాము, లేకపోతే కోర్టులోనో ప్రజా కోర్టులోనో తేల్చుకుందాం తేల్చుకుందాం అంటారు కదా. సో ఇప్పుడు ఈ విషయం కోర్టుల్లో తేలట్లా, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు తేల్చట్లా, వ్యవస్థలు తేల్చట్లా. సో అందుకే ఇంకా ప్రజా కోర్టులో తేర్చుకోవడం తేల్చుకోవడానికి సిద్ధమయ్యారు. ఈ మేరకు సౌభాగ్యమ్మ గారు, సునీత గారు నిర్ణయం తీసుకున్నారు. షర్మిల గారు కూడా వీళ్ళను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొచ్చి ఆ సింబల్తో జనంలోకి పంపించాలని చూస్తున్నారు. సో ఏం జరుగుతుందో చూడాలి. కానీ ఖచ్చితంగా వైసీపీకి డ్యామేజ్ ఉంటుంది. Thank you.